మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గ్రామీణ ప్రాంత నియోజకవర్గమైన హుస్నాబాద్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ పక్షాన ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఉదయం పది గంటల నుంచి జీరో టు పీజీ వరకు దాదాపు ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి జాబ్ మేళా ఏర్పాటు చేస్తా ఉన్నాం. నేను హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను పొందాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను. నేను మా పార్టీ శ్రేణులను కానీ ప్రజలను కానీ అందరూ కూడా కోరుతా ఉన్నా. నేను ఒక యువజన విద్యార్థి నాయకుడిగా వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో విద్యార్థి సంబంధించి ఉద్యోగ ఉపాధి అవకాశాలకు సంబంధించి వ్యవసాయ ఆరు ఉదయం పది గంటల నుంచి జీరో టు పీజీ వరకు దాదాపు ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి జాబ్ మేళా ఏర్పాటు చేస్తా ఉన్నాం. నేను హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉన్నటువంటి వాళ్ళందరూ రండి. ఒకవేళ ఈ జాబ్ మేళాలో రాకున్నా కూడా విదేశీకి సంబంధించినటువంటి అనేకమైనటువంటి బయటి దేశాల్లో స్కిల్ ట్రైనింగ్ ఇచ్చి బయటి దేశాల్లో మంచి ఆర్థిక పరమైనటువంటి జీతభత్యాలతో ఉద్యోగాలు ఉన్నాయి. అనేకమైన మందిని ఇక్కడ నుంచి పంపి వాళ్ళకు ఉపాధి అవకాశాలు మెరుగుపరిచే ఆలోచన ఉంది. కాబట్టి జాబ్ మేళాకు సంబంధించిన కార్యక్రమం ఇరవై నాలుగవ తేదీ తిరుమల గార్డెన్ జీరో నుంచి పీజీ వరకు జరిగేటువంటి ఈ కార్యక్రమం లోపల యువజన సర్వీసుల శాఖ తెలంగాణ ప్రభుత్వం నుంచి జరిగేటువంటి ఈ జాబ్ మేళాలో హుస్నాబాద్ నిరుద్యోగ యువత అందరూ పాల్గొనాలని కోరుతాం.